వనపర్తి పట్టణములో బీఆర్ఎస్ తాజా మాజీ కౌన్సిల్ బృందం పర్యటించింది. పట్టణములో బీఆర్ఎస్ మున్సిపల్ పాలన అనంతరం అధికారం చేపట్టిన కాంగ్రెస్ మున్సిపల్ పాలనలో పరిశుభ్రత లోపించి అస్తవ్యస్తంగా తయారు అయిందని, పదవీ కాలం ముగిసిన తర్వాత ప్రత్యేక అధికారుల పాలనలో మరింత నిర్లక్ష్యం వల్ల పారిశుద్ధ్యం పడకేసిందని మాజీ చైర్మన్, వైస్ చైర్మన్ గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్ ఆరోపించారు. 1,30,00,000 రూపాయలతో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసిన ఉపయోగించుకోకుండా చెత్త రోడ్ల ప్రక్కలో వేయడం వల్ల దుర్గంధం వస్తూ ప్రజలు రోగాల బారిన పడుతున్నారని, అదేవిధంగా రోడ్ల విస్తరణ పానగల్ రోడ్డులో చేపట్టకపోవడం వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని, రోడ్లకు ఇరువైపులా ఉన్న ట్రాన్స్ఫర్మర్ల వల్ల రాకపోకలకు ఇబ్బందులు జరుగుతున్నాయని అన్నారు. అదేవిధంగా రామా టాకీస్ దగ్గర మొదట ప్రతిపాదించిన విధంగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టకపోవడం వల్ల భవిష్యత్తులో వచ్చే వరదలతో తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉందని అన్నారు. ఎప్పటికప్పుడు కాలువలోని సిల్ట్ ఎత్తిపోయకపోవడం వల్ల దుర్గాంధంగా తయారైందని, ఇప్పటికైనా అధికారులు స్పందించి పట్టణ పారిశుద్ధం పట్ల శ్రద్ధ చూపి ప్రజలకు అసౌకర్యం కలుగకుండా చూడాలని కోరారు. పాలకులు వచ్చి 14 నెలలు అవుతున్నా మిగిలిపోయిన రోడ్ల విస్తరణ చేపట్టకపోవడం అభివృద్ధి పట్ల వారి చిత్తశుద్ధి తెలుపుతుందని అన్నారు. వెంటనే అసంపూర్తి రోడ్ల విస్తరణ పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. గత 6 నెలలో మున్సిపల్ పాలన అవినీతిమయంగా సాగిందని, ఇష్టానుసారం బిల్లులు పెట్టుకుని లబ్ధిపొందారని ఆరోపించారు. పదవీ కాంక్షతో అధికారం చేపట్టి పాలన గాలికి వదిలేశారని అన్నారు. పట్టణములో ఏర్పడ్డ అపరిశుభ్రత, అసంపూర్తి రోడ్ల విస్తరణ, కరెంట్ స్తంభాల కొరత, కొత్త కాలనీలో ఏర్పడ్డ సమస్యలతో ఒక నివేదిక స్థానిక సంస్థల అదనపు కలెక్టర్కి అందించి సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Gattu Yadav, vice chairman Vakiti Sridhar, P Ramesh Goud, మాజీ councillors Lakshminarayana Bandaru Krishna, Naganna Yadav, Kanche Ravi, Premnath Reddy, star Rahim, Imran, Nandimalla Ashok, Gandham Paramjyothi, doctor Daniel, Suryavasam Giri, Hemanth Mudiraj, Manda Ramu, Thota Srinu పాల్గొన్నారు.
మున్సిపాలిటీ పరిధిలో అనేక వార్డులలో మొత్తం అంతా దుర్గంధంగా మారింది. అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. పాలకవర్గం సమయం ముగిసి 10 రోజులు అయినా ఈరోజు 10 రోజుల్లోనే మొత్తం ఎక్కడికక్కడ చెత్త రోడ్ల మీద పడేయడం, వీధులలో చెత్త సేకరణ చేస్తున్నా కూడా వీధుల్లో కుప్పలు కుప్పలు ఎక్కడ అక్కడ వేయడం వల్ల అధికారులు చెత్తను ఎత్తడంలో, చెత్తను తీయడంలో, దుర్గంధం తొలగించడంలో విఫలమయ్యారు. అదేవిధంగా పాన్గల్ రోడ్లో రోడ్డు విస్తరణ ఆగిపోయింది. ఒక ట్రాన్స్ఫార్మర్ రోడ్డుకు నడి మధ్యలో ఉంటే కూడా అధికారులు ఇప్పటికీ దాన్ని షిఫ్టింగ్కు పట్టించుకోవడం లేదు. స్పెషల్ ఆఫీసర్గా వచ్చినటువంటి అడిషనల్ కలెక్టర్ గారు ఇప్పటికైనా స్పందించి మీరు టౌన్ మొత్తం పర్యటన చేసి ప్రధానమైనటువంటి సమస్యలు మిగిలిపోయినటువంటి రోడ్ల విస్తరణ, తర్వాత శానిటేషన్ పైన దృష్టి పెట్టాలని, అదేవిధంగా మంచినీటి వ్యవస్థలో కూడా సరఫరాలో అనేక ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి కాబట్టి మీరు ప్రత్యేక అధికారిగా వనపర్తి మున్సిపాలిటీ అన్ని వార్డులను పర్యటించి సమస్యలను అవగతం చేసుకొని ప్రజల యొక్క సమస్యలు తీర్చాలని ఈరోజు బారాస కౌన్సిలర్ల బృందం అంతా కూడా పట్టణం అంతా కలియదిరిగి సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది ఫైండ్ అవుట్ చేసినాం. సోమవారం నాడు మీకు కలిసి మేము వినతి పత్రం అందజేస్తాం.
ఊకే మనం దిగి దిగినికి రాదు. అలా ఒక నిమిషం అట్లా ఉన్నా అన్న.
మున్సిపాలిటీ పరిధిలో అనేక వార్డులలో మొత్తం అంతా దుర్గంధంగా మారింది. అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. పాలకవర్గం సమయం ముగిసి 10 రోజులు అయినా ఈరోజు 10 రోజుల్లోనే మొత్తం ఎక్కడికక్కడ చెత్త రోడ్ల మీద పడేయడం, వీధులలో చెత్త సేకరణ చేస్తున్నా కూడా వీధుల్లో కుప్పలు కుప్పలు ఎక్కడ అక్కడ వేయడం వల్ల అధికారులు చెత్తను ఎత్తడంలో, చెత్తను తీయడంలో, దుర్గంధం తొలగించడంలో విఫలమయ్యారు. అదేవిధంగా పాన్గల్ రోడ్లో రోడ్డు విస్తరణ ఆగిపోయింది. ఒక ట్రాన్స్ఫార్మర్ రోడ్డుకు నడి మధ్యలో ఉంటే కూడా అధికారులు ఇప్పటికీ దాన్ని షిఫ్టింగ్కు పట్టించుకోవడం లేదు. స్పెషల్ ఆఫీసర్గా వచ్చినటువంటి అడిషనల్ కలెక్టర్ గారు ఇప్పటికైనా స్పందించి మీరు టౌన్ మొత్తం పర్యటన చేసి ప్రధానమైనటువంటి సమస్యలు మిగిలిపోయినటువంటి రోడ్ల విస్తరణ, తర్వాత శానిటేషన్ పైన దృష్టి పెట్టాలని, అదేవిధంగా మంచినీటి వ్యవస్థలో కూడా సరఫరాలో అనేక ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి కాబట్టి మీరు ప్రత్యేక అధికారిగా వనపర్తి మున్సిపాలిటీ అన్ని వార్డులను పర్యటించి సమస్యలను అవగతం చేసుకొని ప్రజల యొక్క సమస్యలు తీర్చాలని ఈరోజు బారాస కౌన్సిలర్ల బృందం అంతా కూడా పట్టణం అంతా కలియదిరిగి సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది ఫైండ్ అవుట్ చేసినాం. సోమవారం నాడు మీకు కలిసి మేము వినతి పత్రం అందజేస్తాం.
వనపర్తి జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి పట్టణ ప్రాంతంలో శానిటేషన్ గత 15 రోజుల నుంచి కూడా మొత్తం కూడా పడకేసింది. ఎక్కడికక్కడ రోడ్లు, కర్నూలు రోడ్డు, మరి కర్నూలు రోడ్లో ఉన్న పెబ్బేరు రోడ్లో, మరి అట్లే జగత్పల్లె రోడ్లో, పాన్గల్ రోడ్లో, చిట్యాల రోడ్లో మొత్తం డంప్యార్డుగా కుప్పలు కుప్పలుగా డిస్మెంటల్ చేసిన మట్టిని కానివ్వండి, మరి అట్లే ఇళ్ళల్లో ఉన్నటువంటి తడి చెత్త పొడి చెత్తను కూడా తీసుకొచ్చి రోడ్ల పక్కన డంపు చేస్తుంటే మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 14 నెలలు అవుతుంది. మరి ఇక్కడ వనపర్తి మున్సిపాలిటీని కూడా మరి గత 8 నెలల కింద వాళ్ళు కైవసం చేసుకోవడం జరిగింది. మరి వాళ్ళు కేవలం అధికార దాహం కోసమే మరి ఈ బల్దియాను తీసుకోవడం జరిగింది తప్ప ఒక్కనాడు కూడా శానిటేషన్ మీద కానివ్వండి, మంచినీటి మీద కానివ్వండి, పట్టణ పరిశుభ్రత మీద ఎలాంటి అవగాహన లేకుండా మరి అధికారుల సోమర్తనాన్ని కూడా వాళ్ళు దున్నపోతు మీద వర్షం ఉన్నట్లు వాళ్ళు చూస్తూ ఉన్నారే తప్ప ఎక్కడ కూడా మరి ఈరోజు స్పెషల్ ఆఫీసర్ పాలన వచ్చింది. మరి దానికి ఈరోజు తాజా మాజీలైనటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ వైస్ చైర్మన్, మాజీ కౌన్సిలర్ల అందరం కూడా ఈరోజు పట్టణంలో ఈరోజు నుంచి ఒక్కొక్క వార్డు ప్రధాన వీధులనల్లా కూడా మొత్తం శానిటేషన్ పైన పర్యటన చేసి సమగ్రంగా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి దానిపైన గౌరవ లోకల్ బాడీ కలెక్టర్ గారికి ఇవ్వడానికి మేము ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకున్నాం. దీనికి గౌరవ మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు పట్టణంలో రోడ్ల విస్తరణ కూడా అసంపూర్ణంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం 90% పూర్తి చేసిన ఇలా వాసవి కన్యకా పరమేశ్వరి గుడి ఉన్నటువంటి ఆ ముందున్నటువంటి భాగంలో కూడా పూర్తి చేయలేకపోయినారు. అట్లే రామటాకీస్ బ్రిడ్జి మధ్యలో మొన్ననే మేము ఇప్పటిదాకా సందర్శన చేయడం జరిగింది. అక్కడ ఆర్ఎన్బి ఆఫీస్ కొరకి నాలాను దగ్గరికి ఒత్తడం జరిగింది. పాత డిజైన్ ఏదైతే ఉందో ఆ కల్వర్ట్ను వదిలేసి మళ్ళీ రైలింగ్ని ముందుకు తీసుకుపోవడం వల్ల అందులో రేపు ఫ్లడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. పాలకులకు ముందు చూపు లేకుండా ఎట్లా పడితే అట్లా వాళ్ళ సౌకర్యాల కోసం ఆర్ఎన్బి ఎస్సీ ఆఫీస్ కొరకు చేసినటువంటి ఆ రోడ్డు ద్వారా మొత్తం నాలాను కుదించడం జరిగింది. మధ్యలో ఉన్నటువంటి షింకును కూడా వాళ్ళు తీయడం లేదు. ఇక్కడ వనపర్తి మున్సిపాలిటీలో ఉన్నటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ మిగతా సిబ్బంది కూడా నిర్లక్ష్యం చేస్తూ మరి వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ మరి కూరగాయల మీద డామినేట్ చేయడం, లేకపోతే మార్కెట్లకు వెళ్ళి అవి లేవు ఇవి లేవు అని చెప్పి పైసలు వసూలు చేయడం తప్ప మరి పారిశుద్ధ్యం మీద ఎలాంటి అవగాహన లేకుండా ఎలాంటి నిర్లక్ష్యాన్ని, ఇంత పెద్ద నిర్లక్ష్యాన్ని వహిస్తున్నారు. గతంలో మొన్నటి దాకా కౌన్సిల్ నడిస్తే మరి ప్రతి నెల 20 లక్షలు 30 లక్షలు బ్లీచింగ్ పేరు మీద, మరి సున్నం పేరు మీద, డీజిల్ల పేరు మీద మరి 20-30 లక్షలు పెట్టుకోవడం జరిగింది. ఒక్కొక్క నెలలో ఎక్కడ మీటింగ్ జరిగినా కూడా శానిటేషన్ పైన తక్కువకు తక్కువ 10 లేదా 20 లక్షల రూపాయలకు తక్కువ తీసుకోలేదు. మరి ఇందులో ఎంత అవినీతి జరిగింది, మరి ఎందుకు ఈ పని నడుస్తలేదు అనే కారణం కేవలం మరి కౌన్సిల్ రిజల్యూషన్ చేసుకొని సిఆర్లు తీసుకొని దొంగ బిల్లింగ్ చేసుకోవడమే తప్ప మరి సున్నం కొన్నది లేదు, బ్లీచింగ్ కొన్నది లేదు. ఎక్కడ డీజిల్ చేసి మరి డంపుకు సంబంధించినటువంటి లోకల్కు మరి పట్టణానికి కరెక్ట్ 2.5 కిలోమీటర్ల దూరంలో నాగవరంలో గుట్టల మధ్యలో డంప్ యార్డ్ని గత 30 ఏళ్ళుగా ఎవరు చేయని డంప్ యార్డ్ని 1,30,00,000తో కంపౌండ్ వాళ్ళు అభివృద్ధి చేసినాం. మరి అట్లే సెగ్రిగేషన్ మిషన్ గవర్నమెంట్ 1,10,00,000తోన సెగ్రిగేషన్ మిషన్ కూడా అక్కడ ఫిట్ చేయడం జరిగింది. ఆ డంప్ యార్డ్ని ఇప్పటి వరకు కూడా అధికారులు నిర్లక్ష్యం చేస్తూ మరి డంప్ యార్డ్కు పోవాల్సినటువంటి చెత్త ట్రాక్టర్లను అక్కడ పోకుండా మరి ఇక్కడనే వాళ్ళు నిర్లక్ష్యంతో డీజిల్ మిగిలించుకోవాలని చెప్పి పాన్గల్ రోడ్లో కానివ్వండి, అట్లే పెబ్బేరు రోడ్లో కానివ్వండి, జగత్పల్లె రోడ్డులో కానివ్వండి, 4 వైపులా ఉన్నటువంటి ప్రధాన రోడ్లకు పక్కగా ఇప్పటిదాకా మేము మొత్తం చూసినాం. మినీ డంప్ యార్డ్లుగా ప్రధాన రోడ్లన్నీ కూడా కావడం జరిగింది. కనుక దీనిపైన మరి అడిషనల్ కలెక్టర్ గారు తప్పకుండా దృష్టి పెడతారని మేము ఈ సమగ్రంగా అన్ని ఫొటోసు మరి అక్కడ ఉన్నటువంటి ప్రజల ఇబ్బందులను అన్నిటిని గుర్తించి ఒక మెమోరాండం తయారు చేసి గౌరవ లోకల్ బాడీ కలెక్టర్కు మేము సోమవారం సమర్పిస్తాం. మేము అందరం కూడా ఈ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ ప్రతి వార్డులో కూడా మేము బీఆర్ఎస్ మాజీ తాజాల మాజీలం అందరం కూడా తిరిగి పట్టణ పరిశుద్ధిని కాపాడుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.